Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త hindu దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. తెలంగాణ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడలోని శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో శనిత్రయోదశిని పురస్కరించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు. ఆలయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాటు చేశారు ఆలయ అధికారులు.
शनि देव हे दिनकर लाला, रूप दिखाना ना विकराला, हर क्षण तेरा ध्यान है धरते।
अंतर मन से सुमिरन करते,
सब ग्रहों के स्वामी तुम हो, योद्धा अंतर्यामी तुम हो, कभी अहित ना होने देना।
हाथ हमारा थाम तुम लेना।
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధాలయమైన శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో శని త్రయోదశి సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. దేవాలయ ఆవరణలోని నవగ్రహ మండపంలో శనీశ్వరుడికి తైలాభిషేకాలతో పాటుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే భక్తులు కూడా నవగ్రహాలకు పూజలు జరిపించుకొని తమ కుటుంబం పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు చర్యలు తీసుకున్నారు.
జాతవేదో రామ శంభుర్షం జగదు అభిప్రదజ్ఞాశ్రయ మా పరిపాలయ. వేదోక్త కర్పూర్క నీరాంజన దీపం సమర్పయామి. నీరాంజన శుద్ధ ఆచమన్యం సమర్పయామి. కళ్ళకట్టుకుంది. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. మంత్రపుష్పం సమర్పయామి.
అనంతపురం జిల్లా ఆమిద్యాల గ్రామంలో ఉట్ల పరుష కార్యక్రమం ఘనంగా జరిగింది. పెన్న అహోబిలం శ్రీ లక్ష్మీ నృసింహస్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉట్ల పరుష కార్యక్రమాన్ని తిలకించడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు.
చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, వత్తి సేరు మునులు పరికించవయ్యా. చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, బత్తి సేరు మునులు పరికించవయ్యా, బత్తి సేరు మునులు పరికించవయ్యా.
అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం ఆమిద్యాలలో శనివారం సాయంత్రం ఉట్ల పరుషను ఘనంగా నిర్వహించారు. ముందుగా పెన్నహోబిలం శ్రీ లక్ష్మీ నృసింహుని ఉత్సవమూర్తుల్ని ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఉట్ల పరుష ఉల్లాసంగా ఉత్సాహంగా సాగింది. ఉట్లోత్సవాన్ని తిలకించేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో జనం తరలివచ్చారు. ఉట్లమాను ఎక్కేందుకు యువకులు పోటీపడ్డారు. ఉట్లోత్సవం అనంతరం భక్తులు పెన్నోబులేశుణ్ణి దర్శించుకున్నారు. ఉత్సవాన్ని చూసేందుకు భారీగా ప్రజలు తరలిరావడంతో ఆమిద్యాల గ్రామం జనసంద్రంగా మారింది. ప్రతి ఏటా శ్రావణమాసం చివరి వారంలో పెన్నహోబిలం దేవస్థానం ఆధ్వర్యంలో ఉట్ల మానోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది.
అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి విశేషంగా డ్రై ఫ్రూట్స్ అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రత్యేక అలంకరణలో శ్రీ స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. స్వామి నామస్మరణలతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది.
అనంతపురం జిల్లా గుత్తి గ్రామంలో రాజేంద్రనగర్లో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రావణమాసం శనివారం సందర్భంగా స్వామివారికి విశేష పూజలు జరిగాయి. స్వామివారి మూలమూర్తికి వేకువజాము నుంచే ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో వేదమంత్రాల నడుమ సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు చేశారు. అనంతరం స్వామివారి మూలమూర్తికి వివిధ రకాల డ్రై ఫ్రూట్స్తో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనాన్ని కల్పించారు. భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి నామస్మరణతో ఆలయం మార్మోగింది.
వేదం బెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వేదం బెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ గోవింద సంకటహరణ.
తెలంగాణ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. శ్రావణమాసం చివరి సోమవారం సందర్భంగా శ్రీ స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అదేవిధంగా వేములవాడ బద్దిపోచమ్మ ఆలయంలో అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పించారు.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టి.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రావణమాసం చివరి సోమవారం సందర్భంగా భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలో ప్రధాన మొక్కుబడైన కోడి మొక్కులు చెల్లించుకున్నారు. సోమవారం సందర్భంగా ఆలయ అర్చకులు గోపూజను చేశారు. శ్రీ స్వామివారికి పదకొండు మంది ఋత్వికులతో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, పరివార దేవతార్చనలు జరిగాయి. వేములవాడ బద్దిపోచమ్మ ఆలయంలో అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా భక్తులు అందంగా అలంకరించిన బోనమెత్తుకుని డప్పు చప్పుళ్లతో బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించి ఒడిబియ్యం పోసి తమ మొక్కులు చెల్లించుకున్నారు.
ఓంకారరూపిణి.
జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి క్షేత్రంలోని మహిళలు సోమావతి వ్రతాలు వైభవోపేతంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా కలశ గణపతి పూజ, గోత్రనామాలతో సంకల్ప పూజలు, అనంతరం సోమావతి వ్రతంను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
ధర్మపురి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి క్షేత్రంలో శ్రీ అక్కపల్లి రాజరాజేశ్వర స్వామి ఆలయ ఆవరణలో అశ్వత్థామ చెట్టు వద్ద సోమవారం అమావాస్య సందర్భంగా స్థానిక ఆర్యవైశ్య మహిళలు సామూహికంగా బ్రాహ్మణోత్తములతో సోమావతి వ్రతాల్ని నిర్వహించారు. కలశ గణపతి పూజ, గోత్రనామాలతో సంకల్ప పూజలు అనంతరం సోమావతి వ్రతాన్ని వేద పండితులు బొజ్జ సంపత్కుమార్ శర్మచే నిర్వహించుకున్నారు. వివిధ ఫల నివేదనలు, మంగళహారతి కార్యక్రమాలు నిర్వహించి నూలు దారాన్ని అశ్వత్థామ వృక్షం చుట్టూ నూట ఎనిమిది పర్యాయాలు చుట్టారు. అనంతరం మంత్రపుష్పం, తీర్థప్రసాదాల వితరణ జరిగింది. మహిళలు పసుపు కుంకుమలు, పూలు, పళ్ళు ఒకరికొకరు పంచుకున్నారు. పూజా కార్యక్రమాల అనంతరం మహిళలు వ్రత ప్రవచనం చేసిన పురోహితునికి బ్రాహ్మణ పూజ చేసి వస్త్రాలు, ధాన్యం, దక్షిణ సమర్పించారు.
సోమతి అమావాస్య సోమవారం రోజున అమావాస్య వస్తే దాన్ని సోమతి అమావాస్య అంటారు. ఈరోజు ధర్మపురి క్షేత్రంలో ప్రాచీనమైన అక్కపల్లి రాజరాజేశ్వర స్వామి దేవాలయ ఆలయ ప్రాంగణంలో ఉండేటువంటి అశ్వత్థ వృక్షం కింద సువాసినులు అందరూ కూడా సోమతి అమావాస్య వ్రతాన్ని ఆచరించారు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఏమిటయ్యా ఫలితం అంటే, భవిష్యోత్తర పురాణంలో మరి భీష్మ పితామహుడు చెప్పినటువంటి వ్రత కథను ధర్మరాజు ఆచరించినాడు, వంశాభివృద్ధిని పొందినాడు. అదేవిధంగా దేవస్వామి అనేటువంటి బ్రాహ్మణుడు ఆచరించి ఈ వ్రత కథ ఫలితం వలన మరి సౌభాగ్యము, సంతానాన్ని పొంది సుఖంగా ఉన్నారని చెప్పి మనకు భవిష్యత్తు పురాణంలో సోమతి అమావాస్య కథ విషయం తెలుపుతున్నది.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో వినాయక చవితి ఉత్సవాలు ముందస్తుగా ప్రారంభించారు. హైదరాబాద్ నుంచి తీసుకువచ్చిన వినాయకుని విగ్రహాన్ని డీజే చప్పుళ్ల నడుమ పట్టణ పురవీధుల్లో ఊరేగించారు.
జై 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 గణేశ జై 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 వినాయక జై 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 జై.
మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో ఎల్బీ యూత్ అసోసియేషన్ వారు వినాయక ఉత్సవాల నిర్వహణ ముప్పై తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకుని నలభైవ సంవత్సరం అడుగుపెడుతోన్న సందర్భంగా వినాయక చవితి ఉత్సవాల్ని ముందస్తుగానే ప్రారంభించారు. హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన విగ్రహాన్ని పట్టణ పురవీధుల గుండా ఊరేగించారు. ఊరేగింపులో డీజే చప్పుళ్ల మధ్య మహిళలు కోలాటమాడారు. యువకులు నృత్యాలు చేస్తూ గణనాథుని ఘనంగా మండపాల వద్దకు ఆహ్వానించారు.
లయ్యా దయ్యుంచయ్యా దేవ, నీ అండాదండ ఉండాలయ్యా, చూపించయ్యా త్రోవ. పిండి వంటలారగించి తొండమెత్తి దీవిల్చయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందిల్చయ్యా. ఓ
భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో బుధవారం నాడు హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు ఆలయ అధికారులు. ఆలయ ప్రాంగణంలోని చిత్రకూట మండపంలో జరిగిన లెక్కింపులో ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని చేపట్టారు అధికారులు. ఆలయ ప్రాంగణంలో చిత్రకూట మండపంలో లెక్కింపు నిర్వహించగా నలభై నాలుగు రోజులకు గాను భక్తులు నగదు రూపేణా అరవై లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, బంగారం తొంభై నాలుగు గ్రాములు, వెండి ఐదు వందల యాభై ఐదు గ్రాములు సమర్పించారు. వీటితో పాటుగా విదేశీ కరెన్సీ కూడా లభ్యమైంది. గతంతో పోలిస్తే హుండీ ఆదాయం స్వల్పంగా తగ్గింది. జూలై, ఆగస్టుతో పాటు ఈ నెలలో తాజాగా వచ్చిన వర్షాలు మరియు వరదల ప్రభావం కారణంగా భద్రాద్రి ఆలయానికి భక్తుల రద్దీ భారీగా తగ్గడంతో స్వామివారి హుండీల ఆదాయానికి గండిపడింది.
దేవదేవం భజే దివ్యప్ర
భారీ వర్షాలు, అకాల వరదల కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు పడుతున్న ఇబ్బందులు తొలగిపోవాలని భద్రాద్రి రామయ్య సన్నిధి ఆధ్వర్యంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎల్ రమాదేవి పవిత్ర గోదావరి నదికి ప్రత్యేక పూజలు చేశారు. ఖమ్మం వరద బాధితుల సహాయార్థం భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం తరపున ఐదు వేల ఆహార పొట్లాలు తయారు చేయించారు.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం.
భారీ వర్షాలు, అకాల వరదల కారణంగా రెండు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమవుతూ ప్రజలు పడుతున్న ఇబ్బందులు తొలగిపోవాలని భద్రాద్రి రామయ్య సన్నిధి ఆధ్వర్యంలో పవిత్ర గోదావరి నదికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎల్ రమాదేవి ఆధ్వర్యంలో పవిత్ర గోదావరి నదికి పసుపు, కుంకుమ, పుష్పాలు, వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఖమ్మం వరద బాధితుల సహాయార్థం భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం తరపున ఐదు వేల ఆహార పొట్లాలు దేవస్థాన అధికారులు తయారు చేయించి ఖమ్మం వరద బాధితులకు అందిస్తామని ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎల్ రమాదేవి తెలిపారు.
మనందరికీ తెలిసి ఇక్కడ సీతారామచంద్ర స్వామి వారు మనకు ఇక్కడ వేంచేసి ఉన్నారు. ఇప్పుడు ఈ ఈ వారం రోజుల నుంచి కూడా భద్రాద్రి జిల్లా వాసులు అంటే లేదా ఖమ్మం జిల్లా కానీ ఇక్కడ వరుణదేవుడు చాలా ఉగ్రరూపం ధరించి ఇక్కడ వర్షాలు కురిపించి చాలా మంది ప్రకృతి వైపరీత్యాలకు గురై ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చక్కటి మహాప్రసాదాన్ని స్వామివారిని ప్రసా ప్రసాదాన్ని అందించాలనే ఉద్దేశంతో మరియు అలాగే మన దగ్గర ఉన్నటువంటి గోదావరి నది గోదావరి నది మాతకు కూడా మనం పూజలు నిర్వహించుకొని ఆరతులు ఇచ్చుకొని శాంతింపజేయాలని చెప్తూ, అలాగే మనం ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఏ అయితే ప్రదేశాల్లో మనకు రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయో అక్కడ స్వామివారి ప్రసాదాన్ని కూడా అందించాలనుకుంటూ మేము ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. అలాగే రేపు ఇక్కడే ప్రత్యేకమైన మన దేవాలయంలో ఈ రోజు కూడా ప్రత్యేకమైనటువంటి పూజల్ని కూడా మనం చేసుకోవడం జరిగింది. అలాగే రేపు కూడా సుదర్శన హోమాన్ని అన్ని కూడా ఆ ఆ వైపరీత్యాల నుంచి బయటికి రావాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాము. అది దానికోసం మనం ప్రత్యేకమైనటువంటి చిన్న సహాయాన్ని రామాలయం తరఫు నుంచి కూడా మనం అందించాలనే ఉద్దేశంతో ఖమ్మం జిల్లాకు బయలుదేరుతున్నాం. జై శ్రీరామ్.
భారీ వర్షాల కారణంగా తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గాదేవి దర్శనం నిలిపివేశారు ఆలయ అధికారులు. భక్తుల సౌకర్యార్థం రాజగోపురంలో వనదుర్గాదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మెదక్ జిల్లా ఏడుపాయల వనదుర్గ ప్రాజెక్ట్ భారీ వర్షాల కారణంగా పొంగి పొర్లుతోంది. దీంతో ప్రాజెక్టు దిగువన భాగంలో ఉన్న వనదుర్గామాత అమ్మవారి ఆలయం ముందు నుండి నీరు ప్రవహించటంతో రాజగోపురంలో ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. భక్తులు ఆలయం వరకు వెళ్లకుండా ఆలయ ఈవో, పాలక మండలి, పోలీస్ సిబ్బంది అడ్డంగా బార్కెట్లను ఏర్పాటు చేశారు. వర్షం నీటి ఉధృతి తగ్గేంత వరకు అమ్మవారికి రాజగోపురంలో పూజలు నిర్వహించనున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. భక్తులు సైతం అక్కడే దర్శించుకోవాలని ఆలయ ఈవో కోరారు.
ప్రదీపైర్నీరాజయంతి శరణం తవ పాదపీఠం తస్మాదఘం సమస్తశరీరమేతం నీరాజయంతి శరణం తవ పాదపీఠం. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః మంగళ నీరాజనం సమర్పయామి. జగదంబా మాతా కీ జై.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.